మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to doctor facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ కంటి సమస్యలు. కంటి సమస్యల్లో ఎన్నో రకాల సమస్యలు మనం చూస్తుంటాం. ప్రధానంగా కంటి కురుపు అనేది అధికంగా కనపడుతుంది. కనురెప్పలకు ఒక చిన్న చివరి భాగంలో ఏదైనా ఒక కారణంలో ఒక పెద్ద కురుపులాగా ఏర్పడుతుంది. ఈ కురుపు నొప్పితో కూడి, వాపుతో కూడి, టచ్ చేస్తే వేడిగా ఉంటూ కళ్ళు పూసులు కట్టేయడము, కళ్ళెమ్మట నీళ్లు రావడము, కళ్ళు ఎరుపెక్కడము లాంటి లక్షణాలు కనపడతాయి. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కనుగుడ్డుకి ఏమి ఇన్ఫెక్షన్ లేదు, ఇది కంటి కురుపు, వేడి వల్ల వస్తుంది, కొంత సమయం పడుతుందని చెప్తారు. నా దగ్గరకు కొన్ని కేసెస్ చూశాను. 2 నెలలు 3 నెలలుగా యాంటీబయాటిక్ వాడుతున్నానండి, కానీ కంటి కురుపు తగ్గట్లేదండి అనేటువంటి వ్యక్తుల్ని చూశాను. కాబట్టే ఈ టాపిక్ని మనం ఎంచుకున్నాం ఈరోజు. సో ఈ కంటి కురుపు అనేది చాలా మందిలో, అంటే సుమారుగా ఒక 60-70% మందిలో వచ్చిన 4-5 రోజుల కల్లా కంప్లీట్గా తగ్గిపోతుంది. కొందరిలో మాత్రమే అది మొండిగా ఎక్కువ కాలంగా వేధిస్తూ ఉంటుంది. ఎక్కువ కాలం అంటే 15 రోజులు కావచ్చు, నెల 2 నెలలు కూడా కావచ్చు. పడుకోనివ్వదు, కళ్ళు దురదగా ఉంటాయి, కళ్ళు పూసులు కట్టేస్తాయి. ముఖ్యంగా ఉదయం లేవగానే కళ్ళు తెరవాలంటే కళ్ళు మొత్తం అతుకుపోతాయి. అతుక్కుపోయి ఆ పూసులు అనేవి మొత్తంగా అతుకుపోయి కళ్ళు ఇప్పేందుకు విపరీతంగా స్టిక్కీగా అతుకుపోయి ఉంటుంది. మళ్ళీ కొన్ని నీళ్లు కానీ టచ్ చేసి, కొబ్బరి నూనెతో కానీ టచ్ చేసి చిన్నగా బయటికి రావడం జరుగుతుంది. ఈ కండిషన్ని స్టై అంటామండి, లేదా హార్డియోలం అంటాము. కనురెప్పలపైన ఏర్పడేటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మూలంగా ఈ లక్షణం కనబడుతుంది. అంతేకాకుండా కనురెప్పలకు సోరియాసిస్ అనేటువంటి చర్మ వ్యాధి ఉన్నప్పుడు కూడా ఇలా తరచుగా స్టై అనేటువంటి సమస్య ఏర్పడుతుంది. ఈ సమస్య వల్ల మనకు కళ్ళు అనీజీగా ఉండడము, దురదగా ఉండడమే కాకుండా మసగ్గా కూడా కనిపిస్తుంది. కళ్ళు మసగ్గా కూడా కనిపిస్తాయి. సో విజన్ కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ఇది కింది కనురెప్పకు కావచ్చు, లేదా పై కనురెప్పకు కావచ్చు, ఏ భాగానికైనా ఈ కంటి కురుపు రావడం అనేది కనబడుతుంది. సరిగ్గా నిద్ర లేకపోయినా, అంటే మంచి నిద్ర ఒక 4-5 గంటల మంచి నిద్ర లేకపోయినా, వేడి పదార్థాలు ఎక్కువగా తీసుకున్నా, దుమ్ము ధూళి వాతావరణంలో ఎక్కువగా పనిచేసినా, శరీరానికి సరైన నీటి శాతం సరిగ్గా లేకపోయినా, చర్మ సమస్య కంటి చుట్టూరా ఉన్న ఈ లక్షణాలు అనేవి అధికంగా కనిపిస్తాయి. ఈ 5 కారణాల వల్ల అధికంగా కంటి కురుపు అనేది కనబడుతుంది. దానివల్ల ఇది మొండిగా ఉంటూ యాంటీబయాటిక్లు, డ్రాప్స్ రకరకాల వాడాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తులకు మంచి బెస్ట్ హోమియోపతి మందు ఉందండి. ఆ మెడిసిన్ పేరు బయోకెమిక్ రెమెడీస్ ఉంటాయి. 6X potency అని అంటాము. అందులో బయోకెమిక్ మందులు ఉంటాయి. షూస్లెస్ రెమెడీస్ అని కూడా అంటాం వీటిని. ఈ మందులు కొంతకాలం పాటు వాడినట్లయితే, ఒక 10-15 రోజులు వాడినట్లయితే ఈ సమస్య నుంచి శాశ్వతంగా తగ్గించుకోవచ్చు.
అండ్ దీనికి తొందరపడి ఎప్పుడు కూడా ఆయింట్మెంట్లు అప్లై చేయడం అనేది చేయకండి. కనుగుడ్డు లోపలి భాగానికి ఆయింట్మెంట్ లాంటివి వెళ్తే మరొక ఇన్ఫెక్షన్కి దారితీసే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా కొందరికి కనురెప్పకు టెరీజియం అనేటువంటి, కనుగుడ్డు పైన టెరీజియం అనేటువంటి లక్షణం కూడా ఏర్పడవచ్చు. అంటే ఇప్పుడు కనుగుడ్డులో నల్లటి భాగం ఉంది కదండి, ఆ నల్లటి భాగానికి తెల్లగుడ్డుకు మధ్య ఒక సన్నటి పొర ఏర్పడుతుంది. ఆ పొరను టెరీజియం అంటాము. ఈ పొర వల్ల కూడా విజన్ ఇంపేర్ అవ్వడము, స్టై లాంటి ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాటిని తగ్గించేందుకు హోమియోపతిలో ఒక మంచి మొక్క ఉందండి. ఆ మొక్క పేరు యూఫరేషియా అంటాము. యూఫరేషియా అనేటువంటి మొక్క నుంచి మందు తయారు చేయడం జరుగుతుంది. ఆ మెడిసిన్ ఇయర్ డ్రాప్స్ రూపంలో ఇస్తారు హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే. అలా మనకి ఇయర్ డ్రాప్స్కి పనిచేస్తుంది, అలాగే ఐ డ్రాప్స్కి కూడా ఆ మొక్క పనిచేస్తుంది. సో ఆ డ్రాప్స్ని మనకు ఈ స్టై వచ్చిన భాగాల్లో 2-3 చుక్కలు వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, కంటికి సంబంధించి ఏ డ్రాప్స్ వాడినా కూడా కనుగుడ్డు పైన చుక్కల మందు వేయొద్దండి. కన్ను కిందికి లాగి ఈ కింద కనురెప్పు ఉంది కదా, ఈ గుంటలో 2-3 చుక్కలు వేయాలి. ఈ గుంటలో 2-3 చుక్కలు వేస్తే కనుగుడ్డును అటు ఇటు తిప్పాలి. ఆ విధంగా చేస్తే కనుగుడ్డు మీద ఎలాంటి ఒత్తిడి పడదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఈ కంటికి సంబంధించినటువంటి కనురెప్పలకు సంబంధించినటువంటి స్టై సమస్యను శాశ్వతంగా హోమియోపతి మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. అండ్ కనురెప్పలకు ఎవరికైనా సోరియాసిస్ లాంటి చర్మ సమస్య ఉంటే కూడా హోమియోపతిలో చాలా మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చేటువంటి మందులు ఉన్నాయి. మీలో ఎవరికి ప్రాబ్లం ఉన్నా feel free to contact us. తప్పకుండా మంచి మందులతో మీకు తగ్గించే మార్గం చేస్తాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి మంచి రిప్లై పెడతాము. అండ్ ఒకవేళ హోమియోపతి మందులు మీకు అవసరమైతే మీకు పోస్టల్ సర్వీస్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కూడా మందులు పంపించేందుకు అనుకూలంగా ఉంటుంది. విన్నారు కదా వ్యూవర్స్, ఇదండి ఈరోజు టాపిక్. ఇలాంటి మంచి టాపిక్స్తో రేపు ఇంకొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.